జై భీమ్, జై బీఎస్పీ.
జై జై బీఎస్పీ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రొఫెసర్ చెంగయ్య గారి పైన జరిగిన దాడిని నిరసిస్తూ ఆయనకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పోరాడి కొట్లాడిన మన ఈ ప్రజాస్వామ్యం నియంత పరిపాలన చేతుల, నియంతల చేతిలో బందీ అయిపోయినట్టుగా ఉంది ఇప్పుడు జరిగినటువంటి ఈ దాడి. ఎందుకంటే యూనివర్సిటీలోకి అక్రమంగా చొరబడి అక్కడ ఉన్నటువంటి దళిత ప్రొఫెసర్ చెంగయ్య గారి పైన జరిగిన దాడి ఇది చాలా హేళనీయమైనటువంటి చర్య. ఈ భౌతిక దాడులు దళితులపైన ఇంకా ఎందుకు జరుగుతున్నాయని మనం గమనిస్తే, ఎక్కడ కూడా మనకి కల్పించినటువంటి భారత రాజ్యాంగంలో రక్షణ చట్టాలు అమలు పరిచే విధంలో ఈ ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పేసి ఈ సమావేశం ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఒకసారి గమనించండి మిత్రులారా, ఎక్కడ చూసినా కానీ దళితులపై దాడులు, ఆడబిడ్డలపై దాడులు, ఆడబిడ్డలపై అక్రమంగా వారిని హింసించడం అంటే ఏమైపోతుంది ఈ సమాజం అని ఒకసారి మనం గమనిస్తే, ఇది ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని అవహేళన చేసినట్టేనని చెప్పేసి నేను తెలియపరుచుకున్నాను. నిజంగా ఈ పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఇంకా వీళ్ళని ఎందుకు శిక్షించట్లేదని చెప్పేసి, ఈ దాడిని ఎందుకు ఖండించట్లేదని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. ఎక్కడ చూసినా కానీ సరే బహుజనులకు రక్షణ లేకుండా పోయింది. కేవలం ఇప్పుడున్నటువంటి పాలకులే దీనికి సంబంధించినటువంటి బాధ్యులేనని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.